హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
విశాఖ లైబ్రరీలో జర్నలిస్టుల ఆధ్వర్యంలో ముక్కులాంటి మనిషి రామోజీరావు గారికి శ్రద్ధాంజలి తెలియజేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా మీడియాతో మాట్లాడుతూ.
అమర్ రహే, అమర్ రహే, రామోజీరావు గారు అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, రామోజీరావు గారు అమర్ రహే.
హృదయపూర్వక నమస్కారములు. రామోజీరావు గారు పరమపదించిన సందర్భంలో ఏర్పాటు చేసిన ఈ నివాళి కార్యక్రమానికి అందరూ ఇచ్చేశారు. రామోజీరావు గారి గురించి, తెలుగు జర్నలిజం గురించి మాట్లాడుకోవాలంటే రామోజీరావు గారు లేకుండా మాట్లాడుకోవడం కుదరదు. ఎందువల్లంటే ఆయన పాఠకుల తాలూకా నాడి, పాఠకులకి ఏం కావాలి అనేది పసిగట్టిన తర్వాత ఆయన ఎంతో అధ్యయనం చేశారు. ఒక పత్రిక పెడితే ఎట్లా ఉంటుంది అనేది. ముందుకు పత్రిక పెట్టాలనే ఆలోచన ఏం లేదు ఆయనకి. అప్పటికే ఆంధ్రజ్యోతి, ఆంధ్రప్రభ, ఆంధ్రపత్రిక వంటి పత్రికలు బాగా ఎస్టాబ్లిష్ అయి ఉన్నాయి. ఆ సమయంలో ఆంధ్రజ్యోతి ప్రొపరేటర్ కేఎల్ఎన్ ప్రసాద్ గారు, అప్పటికే రాజ్యసభ మెంబర్ అయినా కేఎల్ఎన్ ప్రసాద్ గారితో మామూలుగా చెప్పారట, ఏమండి మీరు విశాఖపట్నం ఎడిషన్ పెట్టండి, చాలా బాగుంటుంది, విజయవాడ నుంచి ప్రింట్ అయిన పేపరు విశాఖపట్నం వచ్చేసరికి చాలా లేట్ అవుతుంది, మధ్యాహ్నం పన్నెండు ఒంటి గంట అవుతుంది, అది డిస్ట్రిబ్యూషన్ అయ్యేసరికి సాయంత్రం మూడు నాలుగు అవుతుంది, అందువల్ల మీకు నిజంగా వార్త చేరాల్సిన టైంలో పాఠకులకు చేరట్లేదు, ఏదో పత్రిక చదవాలని చదువుతున్నారు తప్ప దాన్ని ఉపయోగపడే విధంగా చదవట్లేదని చెప్పి ఆయన సలహా ఇచ్చారట. ఇస్తే కేఎల్ఎన్ ప్రసాద్ గారు నవ్వేసి, ఇది ఏమన్నా బాబు పచ్చడి వ్యాపారం అనుకున్నావా, ఎక్కడ పడితే అక్కడ పెట్టడానికి కుదరదని చెప్పారట. అట్లాగా ఆయన మైండ్లో మాత్రం ఉండిపోయింది, ఇది ఎలాగైనా విశాఖపట్నంలో ఎడిషన్ పెట్టాలి, పెడితే విశాఖపట్నం ఈ చుట్టుపక్కల ప్రాంతం బరంపురం వరకు పత్రికని సకాలంలో అందించవచ్చు అనే ఆలోచనతో ఆయన ముందడుగు వేసి విశాఖపట్నంలో ఈనాడు పత్రికా కార్యాలయాన్ని ప్రారంభించడం జరిగింది. అయితే ఏదైతే రామోజీరావు గారు అధ్యయనం చేసి దాన్ని ఏమనుకున్నారో అది కార్యరూపం దాల్చేసరికి అనుకున్న దానికన్నా ఎక్కువ ఎక్కువ స్పందన లభించింది ప్రజ ప్రజల నుంచి. అప్పటికే ఏంటి, ఈనాడు అనేది ఒక వర్డ్ ఎవరికి అలవాటు లేని వర్డ్. అంతవరకు ఆంధ్ర అనే పేరుతోనే పత్రికలు ఉన్నాయి, ఆంధ్రపత్రిక, ఆంధ్రప్రభ, ఆంధ్రజ్యోతి అని ఆంధ్ర అనే పేరుతోనే ఉన్నాయి.
దానికి డిఫరెంట్గా ఈనాడు అనేది ఒక టైటిల్ పెట్టుకొని ఆయన విశాఖ వచ్చినప్పుడు ఏ రోజు వార్తలు ఎంత చక్కగా ఉండేవంటే, ఆ రోజుల్లో ఏదైనా సెన్సేషనల్ వార్త రావాలంటే ఈనాడే. ఇంకొకటి ఏంటంటే ఈనాడులో వస్తేనే అది వార్త, ఈనాడులో వస్తేనే అది వార్త, కానీ ఈనాడులో రాకపోతే అది వార్త కాదు. అంత ప్రజల్లోకి అంత వెళ్ళిపోయింది. ఎవరైనా ఏదైనా తప్పు చేస్తే ఏరా ఈనాడు వేయించమంటేట్రా అనేంత స్థాయిలో ఈనాడు కామన్ మ్యాన్కి వెళ్ళింది. నేను ఒక ఉదాహరణ చెప్తాను. నేను ఐదు ఆ రోజుల్లో ఎన్టీ రామారావు గారు రోడ్డు మీద స్నానాలు చేస్తుంటే ఆ స్నానాల ఫోటోలు వేసి, ఏంటంటే అంతవరకు కూడా అటువంటి ఫోటోలు ఏ పత్రికలో కూడా వచ్చేవి కాదు. అటువంటి వాటిని వేసి ఎన్టీ రామారావు గారిని ప్రజలకు ఎంత దగ్గరగా చేయాలో అంత దగ్గరగా చేసి ఆ విజయంలో తను కూడా పాల్పంచుకునే విధంగా ఈనాడు పత్రిక పాత్ర పోషించి దానికి ముఖ్య కారకులు రామోజీరావు గారు. ఈ విధంగా ఈ పత్రిక రామోజీరావు గారు రకరకాలుగా పత్రికలన్నింటినీ కూడా ఏ దిశలో ఉండాలి, ఏ దశలో నడవాలి అనేది శాసించడం కూడా ఆయన చేశారు ఆంధ్రప్రదేశ్లో. ఒక్క ఉదాహరణ చెప్తాను. సాక్షి అంటే రాను రాను పత్రికలన్నీ కూడా పొలిటికల్ పత్రికలు అయిపోయినాయి. పెట్టుబడిదారి పత్రికలు పొలిటికల్ పత్రికలు అయిపోయినాయి. పూర్వం మన చిన్నప్పుడేమో విశాలాంధ్ర ప్రజాశక్తి మాత్రమే రాజకీయ.